Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. నాగలేసి దుక్కిదున్ని విత్తనం పెట్టి పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఎన్నో తీళ్ళ వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని తన ఒక్కడి కోసమే కాక దేశమంతటికీ ఆకలిని తీర్చే వ్యక్తి రైతన్న. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్ళు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పిస్తుంది ఈ కార్యక్రమం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఆదిలాబాద్ జిల్లాలో సాగవుతున్న వివిధ వానాకాలం పంటల్లో కలుపు నివారణ గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి. గట్లనే రైతాంతరంగం కార్యక్రమంలో వరి సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం దోస్తు నగర్కు చెందిన గడికొప్పుల లక్ష్మయ్యతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. రైతులు ఎన్నో తీళ్ళ పంటల సాగు చేస్తుండ్రు. అయితే గీ ముసుర్లకు మామూలు గడ్డి పుట్టది. ఎన్నో రకాల గడ్డి జాతులు పుట్టి పంటకి పెరుగుదలని లేకుండా చేస్తాయి. గీ గడ్డిని కూలీల ద్వారా కల్పించడం చేసినా మళ్ళీ మళ్ళీ గడ్డి జాతులనేటివి పుట్టుకు వస్తూనే ఉంటాయి. ఈ సమస్య రైతులకి ఒక పెద్ద తలనొప్పిగానే ఉంటుంది. మరి ఈ వర్షాకాలంలో గడ్డి జాతులు వాటి కలుపు నివారణ ఎసుంటి చర్యలు తీసుకోవాలా అనే ముచ్చటని ఈరోజు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్ ముచ్చటలో విందాం. నమస్తే రఘువీర్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఆదిలాబాద్ పట్టెలో వానాకాలంలో ముఖ్యమైన పంటలు అనేటివి ఏవి వేస్తుంటారు రైతులు? ఇప్పుడు ఏ దశలో ఉన్నాయి ఆ పంటలు?
మన ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే అండి, వానాకాలంలో ముఖ్యమైన పంటగా పత్తిని సాగు చేస్తారు. ఇది మనకు సుమారు ఒక 4 లక్షల ఎకరాల్లో ఉంటుంది. దాని తర్వాత సోయా చిక్కుడు కూడా మనకు సుమారు 1 లక్ష ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుంది. దీని తర్వాత మనకు ఈ కంది ఏదైతే మనం తొగర్లు అంటామో అది కూడా సుమారుగా 60,000 ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుంది. దీని తర్వాత అక్కడక్కడ కొంచెం ఏరియాలో మనకు మొక్కజొన్న, జొన్న మరియు ఇతర కూరగాయల పంటలు లాంటివి సాగు చేయడం మనం గమనించడం జరుగుతుందండి. సో ఈ ముఖ్యమైన పంటలు మనం ఇంతకుముందు అనుకున్నట్టు పత్తి వచ్చేసి ఇప్పుడు మనకు నక్రెల్ నుంచి పూత దశకు చేరే స్టేజ్లో ఉంది ఇప్పుడు. సో ఇదేంటంటే క్రిటికల్ స్టేజ్. ఈ టైంలో మనం ఖచ్చితంగా దీన్ని మనము ఎలాంటి గడ్డి లేకుండా మరియు అలాగే మంచి నీటి తడులు ఇచ్చినట్టయితే మంచి దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. దీని తర్వాత సోయా చిక్కుడు చూసుకున్నట్టయితే ఇది కూడా మనకు ముఖ్యమైన దశలోనే ఉంది. ప్రస్తుతం ఇప్పుడు పూత నుంచి కాయలు ఏర్పడే దశలో ఉంది. సో ఇక్కడ కూడా మనకు ఏంటంటే తగినంత నీటి తడులు సరిగ్గా ఇవ్వకపోయినా గడ్డి ఎక్కువగా ఉన్న మనకు దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కంది చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకు ఇప్పటికి కూడా శాఖీయ దశలో ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ కూడా మనకు అధికమైన కలుపు, ఎందుకంటే మనము ఈ కంది సాళ్ళు అనేటివి మనం చూసుకున్నట్టయితే 150 సెంటీమీటర్ నుంచి 180 సెంటీమీటర్ అంటే సుమారు 5 నుంచి 6 ఫీట్ల వరకు మనం దూరంలో వేసుకుంటాం కాబట్టి ఆ గ్యాప్లో మనకు ఈ కలుపు సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కూడా మనకు ఇప్పుడే దీని దిగుబడి పైన ఎఫెక్ట్ కాకుండా ఈ కలుపు ఉండడం వల్ల వివిధ రకమైన పురుగులు కానీ లేదంటే రోగాలు వచ్చి వాటి యొక్క ప్రాబల్యం పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని కూడా మనము జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇప్పుడు రైతులు ఎక్కువ వేసే పంటలో పత్తి పంట ఒకటి. మరి ఈ పత్తి పంటలో కలుపు యాజమాన్యం గురించి చెప్పండి.
సో ప్రజెంట్ మనం ఉన్న సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే ఇంతకుముందు అనుకున్నట్టు నకరేల నుంచి పూత దశలో ఉందండి. ఒకవేళ రైతు సోదరులు అంటే సాధారణంగా ఏంటంటే మనము విత్తే ముందు ప్లూక్లోరల్ మందు 1 లీటరు ఒక ఎకరానికి మనము సిఫారసు చేస్తామండి. అంటే మనం విత్తుకునే ముందు, మళ్ళీ విత్తిన 24 నుంచి 48 గంటల లోపు ఈ పెండిమిథలిన్ అనే మందును 1 లీటరు ఒక ఎకరానికి మనము సిఫారసు చేస్తాము. సో ఇవేంటంటే రైతు సోదరులు ఆల్రెడీ వాడి ఉంటారు, లేకపోతే వాడకపోయి కూడా ఉండొచ్చు. దాన్ని మనం ఇప్పుడు ఏం చేయలేము. కాకపోతే ఇప్పుడు ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఖచ్చితంగా రైతు సోదరులు అంటే ఈ క్విజాలోఫాప్ పీఈథెల్ అనే మందు దొరుకుతుంది. అది ఒక 400 మిల్లీలీటర్లు ఎకరానికి, లేదా ప్రొపక్విజాఫాప్ 250 మిల్లీలీటర్లు ఎకరానికి. ఇదేంటంటే గడ్డి జాతి కోసం. అదే ఒకవేళ మనకు అందుబాటులో ఉంటే పైరిథియోబ్యాక్ సోడియం ఇది ఒక 250 మిల్లీలీటర్లు ఎకరానికి మనం పిచికారి చేసుకోవచ్చు. సో ఇదేంటంటే మనకు ఇవన్నీ చూసుకున్నట్టయితే మనము సింగిల్ ఒకటే గడ్డి మందు ఉన్న హెర్బిసైడ్స్ అండి. లేదు మనకు రెడీమిక్స్ కాంబినేషన్లో కావాలంటే ఈ మధ్య మనకు హిట్విడ్ మ్యాక్స్ అంటే ఈ పైరిథియోబ్యాక్ సోడియము ప్లస్ ఈ క్విజాలోఫాప్ పీఈథెల్ ఈ కాంబినేషన్లో వస్తుంది. దీన్ని ఏంటంటే మనము ఎకరానికి 500 మిల్లీలీటర్లు సగం లీటర్ మనం ఒకవేళ పిచికారి చేసుకున్నట్టయితే గడ్డి జాతితో పాటు మనం వెడల్పాకు కలుపు నుంచి కూడా మనం పంటని కాపాడుకోవచ్చు. దీంతో పాటు ముఖ్యంగా ఏంటంటే ఈ పత్తి పంటకు వచ్చేసరికి ఇది మనకు లాంగ్ డ్యూరేషన్ క్రాప్, అంటే దీని పంటకాలం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మొదటి 60 నుంచి 70 రోజులు ఎలాంటి గడ్డి లేకుండా మనం చూసుకున్నట్టయితే, కలుపు లేకుండా చూసుకున్నట్టయితే మంచి దిగుబడులు సాధించవచ్చు. ఈ గడ్డి మందులు పిచికారి చేయడంతో పాటు అంతర్కృషి, మన దగ్గర డౌరా కొట్టడం అంటారు. సో ఈ అంతర్కృషిని కూడా మనం వారం నుంచి 10 రోజులకు ఒకసారి ఖచ్చితంగా చేసినట్టయితే ఈ కలుపు సమస్య మనము తగ్గించుకోవచ్చు. దాంతోపాటు మొక్కల దగ్గర వేరు వ్యవస్థ దగ్గర మంచి గాలి ఆడడం వల్ల నీటిని నిల్వ ఉంచుకునే శక్తి పెరుగుతుంది. దాంతోపాటు మొక్క తగినంత తేమని మరియు పోషకాల్ని సులువుగా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఖచ్చితంగా వారం నుంచి 10 రోజులకు ఒకసారి అంతర్కృషి అనేది చేసుకోవాలి. లేదు మనకి ఇప్పుడున్న ప్రస్తుత వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్టయితే మనకి ఇక గత వారం నుంచి వర్షాలు లేవు. కాకపోతే అంతకుముందు చూసుకున్నట్టయితే మనకు ప్రతిరోజు వర్షం పడ్డట్టే పడ్డది. అలాంటి సమయంలో ఏంటంటే మనకు ఈ అంతర్కృషి అనేది సాధ్యం కాకపోవచ్చు. అలాంటప్పుడు రైతు సోదరులు ఏం చేయాలంటే ఈ పారాక్వాట్ అనే మందు దొరుకుతుంది మనకు 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి, అంటే ఎకరానికి 1 లీటరు. దీన్ని ఏంటంటే మొక్క మీద పడకుండా జాగ్రత్తగా డోమ్ లాంటివి పెట్టుకొని పిచికారి చేసుకున్నట్టయితే మనకు ఈ వరుసల మధ్యలో ఉన్న గడ్డిని కూడా మనము చంపుకునే అవకాశం ఉంది. ఇది ఎప్పుడంటే ఎక్కువ వర్షాలు ఉన్నప్పుడు మనకు అంతర్కృషి డౌరా నడవదన్నప్పుడు మాత్రమే రైతు సోదరులు ఈ పద్ధతిని పాటించాలి.
పారాక్వాట్ని స్ప్రే చేసేటప్పుడు దాంట్లో 1% యూరియా ద్రావణాన్ని కూడా మనం మిక్స్ చేసినట్టయితే ఈ కలుపు అనేది తొందరగా గడ్డి మందుని తీసుకొని త్వరగా చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఏంటంటే మనం ఈ అంతర్కృషితో పాటు ఈ ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనం వివిధ రకాల గడ్డి జాతులు పిచికారి చేసుకున్నట్టయితే పత్తిలో మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ కలుపు వల్ల మనం ఇంతకుముందు అనుకున్నట్టు వివిధ రకాల పురుగులకు లేదా రోగాలకు ఇది ఏంటంటే ఒక హోస్ట్ లాగా పనిచేస్తుంది కాబట్టి వీటిని మనం తగిన సమయంలో తీయకపోతే ఈ కలుపు వల్ల మనకేంటంటే మొక్కకు నీటి కోసం, పోషకాల కోసం, గాలి కోసం, వెలుతురు కోసం మరియు ప్లేస్ కోసం అనేది కాంపిటీషన్ ఉంటుంది. దాంతోపాటు ఈ రకరకాల పురుగులు మరియు రోగాల యొక్క స్థావరం ఉంటుంది కాబట్టి దీనివల్ల కూడా మనకు దిగుబడులు తగ్గే అవకాశం ఉంటుందండి.
సోయా చిక్కుల్లో కలుపు యాజమాన్యం గురించి చెప్పండి.
సో మనకు రెండవ ముఖ్యమైన పంట వచ్చి సోయా చిక్కుడు అండి. దీంట్లో కూడా మనకు మొదటి 30 నుంచి 30 రోజులు ఎలాంటి కలుపు లేకుండా చూసుకోవాలి. మనకు అందరికీ తెలిసి పంట కాలం వచ్చేసి మనకు 90 రోజుల నుంచి 115 రోజుల వరకు మనకు ఈ పంట కాలం ఉంటుంది. సో ఆల్రెడీ మనకు ఈ పంట ప్రజెంట్ పూత దశ నుంచి కాయలు ఏర్పడే దశలో ఉంది కాబట్టి ఇలాంటి సమయంలో ఈ గడ్డి మందులు జనరల్గా సిఫారసు చేయం మనము. వీలైతే అంతర్కృషి చేసుకోండి. లేదు ఎవరైనా రైతు సోదరులు లేటుగా విత్తుకున్నట్టయితే జూన్ చివరి వారం లేదంటే జూలై మొదటి వారం వరకు విత్తుకున్నట్టయితే వాళ్ళకు పూత దశకు ఇంకా టైం ఉందంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రొపక్విజోఫాప్ 250 మిల్లీలీటర్లు లేదా టర్గా సూపర్, ఇది క్విజలోఫాప్ పీతలు అంటారండి. సో ఇది 400 మిల్లీలీటర్లు ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. ఇది ఏంటంటే గడ్డి జాతి మొక్కల్ని నుంచి మన పంటను కాపాడుతుంది. దీంతో పాటు ఒకవేళ మన గడ్డి జాతితో పాటు వెడల్పాకు కలుపును నివారించుకోవాలనుకుంటే ఇమాజితా పైర్ 250 మిల్లీలీటర్లు లేదంటే ఇమాజా మ్యాక్స్ ప్లస్ ఇమాజితా పైర్ కాంబినేషన్లో అడ్డు లేదా ఒడిస్సా అని పేరుతో మనకు దొరుకుతుంది. దాన్ని 40 గ్రాములు ఒక ఎకరానికి మనం పిచికారీ చేసుకున్నట్టయితే గడ్డి జాతితో పాటు వెడల్పాకు ఆకుల కలుపు నుంచి కూడా మనం పంటను కాపాడుకోవచ్చు. దీంతో పాటు ఇంతకుముందు అనుకున్నట్టు దీంట్లో కూడా మనకు ఒకవేళ సోయాబీన్కి వచ్చేసరికి ప్రత్యేకంగా ఈ గడ్డి లేదా కలుపు ఎక్కువ ఉండడం వల్ల ఈ తెల్లదోమ ఉధృతి అనేది పెరుగుతున్నది. ఈ తెల్లదోమ ఉధృతి పెరగడం వల్ల మనకు ఆకులు క్షీణించిపోవడంతో పాటు మనకు పల్లాకు తెగులు అనే ఒక వైరస్ కూడా రావడం జరుగుతున్నది. సో ఇదేంటంటే మొత్తం స్ప్రెడ్ అవుతుంటుంది, కంటేజియస్. ఒక్కసారి మనం అట్లనే కలుపుని కంట్రోల్ చేయకుండా వదిలిపెట్టినట్టయితే ఈ వైఎం అనేది మొత్తం ఫీల్డ్లోకి వ్యాపించేసి మన పంట దిగుబడిని గణనీయంగా తగ్గిస్తుంది.
అంటే ఇప్పటి వరకు పత్తి పంట అలాగే సోయా చిక్కుడు గురించి చెప్పారు కదా, మరి మిగతా వానాకాలపు పంటలు ఏముంటాయి, అందులో వచ్చే కలుపు నివారణ పద్ధతులు?
సో మనకు మూడో ముఖ్యమైన పంట వచ్చేసి కంది అండి. సో కందిలో కూడా మనకేంటంటే ఉపయోగించే కలుపు మందులు చాలా తక్కువ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే మనం ఈ ప్రొపక్విజోఫాప్ 250 మిల్లీలీటర్లు లేదా క్విజోలోఫాప్ పీతల్ 400 మిల్లీలీటర్లు పిచికారి చేసుకోవచ్చు. సో దీంతో పాటు కందిలో కూడా అంతర్కృషి చేసుకున్నట్టయితే మంచి దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. దీని తర్వాత మనకేంటంటే ఈ జొన్న మొక్క, జొన్న లాంటి పంటలలో ఏంటంటే మనం 2,4-D లాంటి గడ్డి మందులు వినియోగిస్తాం. సో దీంతో కూడా మనము ఈ కలుపునని నివారించుకోవచ్చు. ఏదంటే మనకు ఈ క్రిటికల్ స్టేజెస్ ఏదైతే ఉంటుందో మొదటి క్రిటికల్ స్టేజ్ అంటే పూత దశకు ముందు మాత్రమే మనం వీటిలో గడ్డి మందులు పిచికారి చేసినట్టయితే మనకు మొక్క మీద ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది, కలుపు మీద ఎఫెక్ట్ ఎక్కువ ఉండి మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఏ పంట అయినా కానీ పూత దశ కంటే ముందే గడ్డి మందులు పిచికారీ చేసుకోవాలి.
కలుపు మందుని పంటకి కొట్టేటప్పుడు రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మొదటగా అండి, భూమిలో తగినంత తేమ ఉండాలి. తేమ లేకుంటే గడ్డి మందులు అనేటివి మనకు పనిచేయవు, కలుపు నివారణ సరిగ్గా జరగకపోవచ్చు. సెకండ్ ఏంటంటే మనం కొడుతున్న గడ్డి మందు ఆ మొక్కకు సిఫారసు చేయబడిందా లేదా చూసుకోవాలి. ఉదాహరణకు చూసుకున్నట్టయితే ఇప్పుడు జొన్న లాంటి పంటలు లేదంటే మొక్కజొన్నలో మనం 2,4-D sodium సాల్ట్ని గడ్డి మందుని మనం స్ప్రే చేస్తాం. అదే గడ్డి మందును ఒకవేళ మనం పత్తిలో స్ప్రే చేసినట్టయితే పత్తి చనిపోతుంది. సో ఏంటంటే మనకు ఆ కంపాటిబిలిటీ ఆ పర్టికులర్ పంటకు ఇది సిఫారసులో ఉందా లేదా తెలుసుకోవాలి ఖచ్చితంగా. దాని తర్వాత కొట్టే సమయం, అధికంగా గాలి వీస్తున్నప్పుడు మనం కొడితే లాభం లేదు, ఎందుకంటే డ్రిఫ్టింగ్ గాలికి ఇంకెక్కడో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా గాలి లేనప్పుడు, అలాగే వాతావరణంలో ఎండ ఎక్కువ లేనప్పుడు, అంటే మనం ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ పిచికారి చేసుకున్నట్టయితే అది ఎక్కువ కలుపు మీద ఎక్కువసేపు ఉండి కలుపుని చంపడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇంతకుముందు పత్తి లాంటి పంటలు మనం ఈ కంటిన్యూస్ రెయిన్స్ ఉండడం వల్ల మనం అంతర్కృషి చేయలేమని చెప్పినాం కదా. సో ఈ పారాక్వాట్ లాంటి మందులు కొట్టినప్పుడు ఏంటంటే పత్తి పంట మీద పడకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇవి నాన్ సెలెక్టివ్ హెర్బిసైడ్స్, అంటే ఏ పంట మీద పడితే దాన్ని చంపేస్తుంది. కాబట్టి పత్తి పంట మీద పడకుండా జాగ్రత్తగా స్ప్రే చేసుకోవాలి.
ఆదిలాబాద్ పట్టెలో ముఖ్యమైన వానాకాలపు పంటలు అలాగే అందులో వచ్చే కలుపు నివారణ చర్యల గురించి రైతన్నలకు చాలా విషయాలు చెప్పారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు మేడం.
ఇప్పటి వరకు ఆదిలాబాద్ జిల్లాలో సాగవుతున్న వివిధ వానాకాలం పంటల్లో కలుపు నివారణ గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగామణి. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనసు నిండా. రైతంతరంగం వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో వినిపిస్తున్నాం. మన ఆదిలాబాద్ నిర్మల్ పట్టెలలో ఎక్క రైతులు పొలం వేస్తారు. అందులో ఎన్నో తీర్ల వడ్ల రకాలను వేసి వడ్లను పండిస్తుంటారు. మరి అసలు రైతులకి పంటల సాగులో ఈ పొలం సాగు అనేది ఎలా ఉంటుంది అని వరి సాగు గురించి అనుభవం చెప్తున్నారు ఈరోజు నిర్మల్ జిల్లా కడెం మండలం దోస్తు నగర్కి చెందిన రైతు గడికొప్పుల లక్ష్మయ్య. వీరితో ముచ్చట పెడుతున్నది పి అశోక్.
ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో మనతో మాట్లాడడానికి నిర్మల్ జిల్లా కడెం మండలం దోస్త్ నగర్కు చెందినటువంటి గడికొప్పుల లక్ష్మయ్య గారు ఉన్నారు. మనతో మాట్లాడడానికి వరి సాగులో వారి అనుభవాల్ని తెలియజేస్తారు. నమస్కారం లక్ష్మయ్య గారు.
నమస్తే నమస్తే.
ముందుగా చెప్పుండ్రి, అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది, అది ఏ రకమైన భూమి?
మాది సెలక భూమి ఇది. అయితే ఎకరన్నర ఉంటుంది నాకు. మేము నలుగురం అన్నదమ్ములం. మాకు 8 ఎకరాలు మొత్తం. 8 ఎకరాలు అంటే ఇక మా బాపు మనిషికి 2 ఎకరాల దాకా వంచిచ్చిండు. ఇక అదే సాగు చేసుకుంటుంటున్నాము. ఇక పొలమే ఇక్కడ పత్తి గిత్తి అనేది ఏముండదు.
దానికి నీళ్ళ సవలతు ఎట్లా ఉన్నది? అంటే కాలువల ద్వారా వస్తుందా, లేకుంటే బోరు బావి ఉన్నదా, మీ చేనులో బావి ఉన్నదా?
మా బావులే ఇక్కడ, బోర్లు కూడా కొన్ని ఉన్నాయి. అంటే మా వరకు అయితే బావులే, బావులతోనే ఇక మేము సాగు చేసుకుంటాం. ఇక నీళ్ళు సరిపోతాయి. ఇప్పుడు వర్షాకాలం బాగుంటాయి. ఇక ఏసికి కూడా ఒక అర్ధ ఎకరం ఎకరం ఇట్లా మామూలుగా చేసుకుంటాం అందేంతవరకు.
రెండు కాలాల పాటు కూడా ఇటు వానాకాలంలో అదేవిధంగా యాసంగిలో కూడా రెండు కాలాల పాటు వరే సాగు చేస్తారు.
వరే సాగు చేస్తాం మేము ఇక్కడ దోస్తున్నారు మొత్తం.
ఈ వానాకాలంలో వరి ఏ రకం సాగు చేసిండ్రు, ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
ఇప్పుడు అదే ఇప్పుడు నేను నాదొక ఎకరన్నర ఇంకొక ఎకరన్నర 3 ఎకరాలు చేసిన. ఇప్పుడు నాటు పెట్టి మేము 15 రోజులు అవుతుంది, నాటు మర్రింది. రెండో మందు ఇక వేస్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ వేసినాం, ఇప్పుడు సెకండ్ మందు.
ఏం రకం పెట్టిండ్రు? అంటే దొడ్డు రకమా, సన్నం రకమా?
సన్న రకమే, జై శ్రీరామ్. సన్న పర్లే పెట్టుకున్నాం. ఇక తిండికి కావచ్చు, రేటు కూడా మంచిగా ఉంది ఆ సన్న పర్లే. కానీ సన్నపు ఎక్కువ పెట్టినారు ఇప్పుడు మన ఏరియాలో.
అయితే మరి ఈ కడెం వైపు చూసినట్లయితే ఎక్కువ మంది ఈ వరి సాగే చేస్తారు. మరి మీరు ఈ పత్తి, సోయాబీన్ ఈ పంటలు వేయకపోవడానికి గల కారణం ఏమంటారు?
కారణం ఏమున్నది, మా సెల్క భూములు కదా, ఈ పత్తి అనేది ఎక్కువ రాదు దిగుబడి. ఒక్క ఎకరానికి మాకు ఒక 4, 3 క్వింటాళ్ళు 4 క్వింటాళ్ళు ఇంతకు ఎక్కువ వెళ్ళదు. ఇప్పుడు లక్షపేట ఏరియాలో అది నల్లమట్టి, రాగడి, ఊట్నూరు సైడ్ కానీ అదంతా ఇంద్రవెల్లి కానీ అది రాగడి మట్టి కాబట్టి, రాగడి భూమి కాబట్టి మంచిగా పత్తి వెళ్తుంది. ఒక ఎకరానికి ఒక 10-12 క్వింటాలు వెళ్తుంది, అది అలాగే దిగుబడి వస్తుంది. ఇక మాది చిలక భూములు కాబట్టి దిగుబడి రాదని అది పెట్టం మేము అట్లా.
కూలీల అవసరం ఎట్లా ఉంటుంది వరి సాగుకు?
సాగు ఏమున్నది, మాకు నాటుకే అవసరం. ఇక అన్నీ ఇప్పుడు ట్రాక్టర్లు దున్నడానికి, ఇక నాటేయడానికే మందిని పెడతాం. నాటేయడానికి, నారేయడానికి ఇద్దరు మొగోళ్ళను, ఒక 10 మందిని ఆడోళ్ళను పెట్టి ఇక వాళ్ళకు ఇక అయితే 300 నుంచి 400 దాకా కూలి, లేకుంటే ఎకరాన 4000 రూపాయలు ఇట్లా గుత్తా. ఈ రకంగా చేసుకుంటాం మేము.
అయితే లక్ష్మయ్య గారు, ఇప్పుడు వరి సాగులో చాలా పద్ధతులు వచ్చినాయి. ఈ శ్రీవరి సాగని, అదేవిధంగా డ్రమ్ సీడర్ ద్వారా వరి విత్తడం కానీ, అదేవిధంగా వెదజల్లే పద్ధతిలో వరి నాటుకోవడం, ఈ పద్ధతులన్నీ వచ్చినాయి కదా, మీరు ఏ పద్ధతిని అవలంబిస్తున్నారు?
డ్రమ్ మేము ఆ పద్ధతి అనేది డ్రమ్ సీడ్ అనేది అక్కడ లక్షపేట ఏరియా నడుస్తుంది చాలా రోజులే, 2 సంవత్సరాల నుంచి నడుస్తుంది ఆడ. ఇక మా వరకు ఇంకా రాలేదు, అదే వేసుకుంటేనే బాగుంటుందని అంటారు వాళ్ళు కూడా. అదే బాగుంటుంది, ఎంత కూలీలు తక్కువ అవుతాయి.
వెదజల్లే పద్ధతి కూడా వచ్చింది కదా.
వచ్చింది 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 కానీ ఇంకా మన దగ్గర ఇక్కడ ఎవరు చేస్తలేరు. చేసుకుంటే అది కూడా బాగానే వస్తుంది పంట, దిగుబడి వస్తుంది మంచిగా.
ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఉన్నది మీ వరి పంట?
15 రోజులు అవుతుంది, ఒక్కొక్కరు 20 రోజులు ఇట్లా, కొంతమంది 8 రోజులు అయ్యేసి ఇక లాస్ట్గా మొన్నటిదాకా అయిపోయినాయి. ఇప్పుడు నాట్లు మరినాయి, 20 రోజులే ఫస్ట్ రోజులు పెట్టినాయి, పచ్చబడ్డాయి, గంట పోసింది.
ప్రధాన పొలంని ఏ విధంగా తయారు చేసుకొని ఇది నాటుకోవాల్సి ఉంటుంది వరి?
మేము ఫస్ట్ మనం నీళ్లు పెట్టిన తర్వాత కల్టివేటర్తోని దున్నిపిస్తాం. దున్నిపిల్చిన తర్వాత మళ్ళా నీళ్ళు వేసి మళ్ళా వీల్సులు ఎత్తాం. వీల్సిన తర్వాత ఒక 8 రోజుల దాకా మురుగ పెడతాం. మురుగ పెట్టిన తర్వాత మళ్ళీ ఇక అంతకుముందే నారు మొలక అల్లుతాం. వడ్లు అలుకుతారు కొంతమంది, కొంతమంది మొలక వేసి అలుకుంటారు. ఈ రకంగా పెంచుతారు. ఒక 15-20 రోజులు, నెల అయిందనుకో ఇక నాటుకొస్తుంది. నాటుకొచ్చిన తర్వాత ఇక నీళ్ళు పెట్టుకుంటా వీల్సులు కొట్టుకుంటా నాటేసేస్తాం.
ఎన్ని రోజుల వయసున్న మొక్కల్ని మీరు ప్రధాన పొలంలో నాటుకుంటారు?
మాకు ఇక 20 రోజుల నుంచి నెల లోపట అనుకో, నెల లోపటనే మేము నాటేస్తాం నారును.
ఇప్పుడు నారేసేటప్పుడు ఏమన్నా ఎరువులు వేయాల్సి ఉంటుందా, లేకుంటే వట్లనే నాటేసేస్తారా?
ఎరువులు వేస్తారు, మందు చల్లుడే బురదల్ని. వాళ్ళు నాటేసుకుంటా మనం మళ్ళీ చల్లుకుంటా వెనకొద్ది వాళ్ళు నాటేసుకుంటూ వస్తారు. వేసుకుంటూ వేసుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 10-15 రోజులకు మళ్ళీ ఆ తర్వాత గడ్డి పుట్టకుండా గడ్డి మందు చల్లుడే మళ్ళీ బురదల ఇక గడ్డి పుట్టది. ఆ తర్వాత 8 రోజుల తర్వాత మళ్ళీ ఒక మందు వేసుకుండే, డిఏపి కానీ బీస్ కానీ ఇవి వాడుడు.
ఏ మందు వేస్తారు? ఏమన్నా పురుగులు కానీ రోగాలు కానీ ఈ వరి పంటలు వస్తాయా? వస్తే మీరు ఎట్లా నివారించుకుంటారు?
రోగాలు ఎందుకు రావు? అబ్బో పురుగు, తెల్ల పురుగు, పచ్చ పురుగు అన్నీ తయారవుతాయి, దోమ ఇవన్నీ.
ఏ వయసు ఉన్నప్పుడు వస్తాయి ఇవన్నీ?
ఇప్పుడు మేము పెట్టినాక 8 రోజులకే కొన్ని కొన్ని జాగాలో స్టార్ట్ అవుతుంది దోమతోని. ఆ దోమతోని గుడ్లు పెట్టి ఎంత దానికి పురుగు అవుతుంది. ఆ పురుగు పచ్చ పచ్చ ఇంత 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 పొడవు అవుతుంది 8 రోజులకు. మళ్ళీ దాన్ని పిచికారీ చేయాలి పొలంలో తిరుక్కుంటా మందు కొట్టుడే కొట్టుడే.
మందు కొట్టుడే. మీ పంటల్ని వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ వ్యవసాయ అధికారులు కానీ వస్తూ ఉంటారా చూడడానికి?
చూడటానికి మనం చెప్పుకుంటే వస్తారు వాళ్ళు. ఇక మళ్ళీ మేము కడెం పోవాలి ఇక అదంతా ఏంది అని చెప్పి ఇక మేము ఫర్టిలైజర్ అని అడుగుతాం. అరే మరి ఇట్లా మాకు పురుగు వచ్చిందని చెప్పి ఆ మొక్కలు కొండపోయి ఇస్తే ఇక వాళ్ళే ఇస్తారు మందులు, ఫర్టిలైజర్ వాళ్ళే ఇస్తారు. ఇక మళ్ళీ అక్కడ కడెం పోవాలి రమ్మనంటే వస్తారు కావచ్చు, కానీ ఇక మేము అంతవరకు పోలే. ఇక
ఈ వరి పంట చేతికి వచ్చే వరకంటే ఎంత ఖర్చు చేస్తారు ఒక ఎకరం మీద మీరు?
ఎకరం మీద అంటే మనకు ఒక 20,000 దాకా వస్తుంది ఖర్చు.
ఎన్ని క్వింటాల వరకు దిగుబడి వస్తుంది మరి?
మనకు ఇవి ఎకరానికంటే ఒక 20-25 క్వింటాల దాకా వస్తుంది.
ఎట్లా క్వింటాలు అమ్ముడు పోతాయి? పోయిన సంవత్సరం ఎట్లా పోయినాయి?
2169 పోయినాయి దొడ్డి. ఇక సన్నపి అంటే 3300 దాకా పోయినాయి. సన్నపాటి రేటు బాగానే ఉంది.
ఈ దొడ్డు వడ్లు పెట్టుకుంటే మంచిగా ఉంటుందా, సన్న వడ్లు పెట్టుకుంటే మంచిగా ఉంటుందా? అంటే మరి సన్న వడ్లకైతే ఎక్కువ ధర ఉంటుంది కదా, మరి అవే పెట్టుకోవచ్చు కదా మొత్తం.
అవి పెట్టచ్చు అని రేటు బాగానే ఉంటుంది, కానీ దానికి పురుగు ఎక్కువ ఉంటుంది. దోమ కొట్టుకు వస్తుంది, దానికి పచ్చ పురుగు వస్తుంది, పచ్చ ఈ దోమ వస్తుంది. అందువల్ల సన్నపి పెట్టడానికి వెనక ముందు అవుతారు, ఖర్చు ఎక్కువ అవుతుంది దానికి. రేటు వస్తుంది కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది. దొడ్డర్లకు పురుగు రాదు, ఏం రాదు, మంచిగా రోగం ఉండదు. అందుకని దొడ్డు పెట్టుకుంటారు.
మీరు ఇప్పుడు ప్రస్తుతం ఈ వానాకాలంలో ఏవి పెట్టుకున్నారు?
మేము ఇక దొడ్డి కొన్ని అవి కొన్ని
ఇవి కొన్ని తినడానికి ఉంచుకుంటారా మీరు?
తినడానికి ఉంచుకుండే. తినడానికి మాకు పడతాయి ఒక 10 క్వింటాల దాకా పడుతుంది సంవత్సరానికి. ఒకటేసారి ఉంచుకుంటాం, ఇక మిగతా అమ్మేస్తాం.
మిగతా వడ్లే అమ్మేస్తారు ఇక.
వడ్లు అమ్మేస్తాం. ఇక మాకు ఉన్న వడ్లను ఇక 2 సార్లు పట్టించుకుంటాం. తాపకి 20 బస్తాలు పెట్టుకొని ఇంటికాడ పెట్టుకుంటాం. అది సంవత్సరం గడిచిపోతుంది.
మొత్తానికి వరిలో మరి లాభం ఉన్నదంటారా?
లాభం ఇప్పటి రోజులలో అయితే లాభం ఏమనిపించదు, పత్తి అంత లాభం అయితే కాదు. ఇక మనకు చేయవలసి వస్తుంది.
మామూలుగా చేసుడే.
ఇక మన భూమి ఉన్న బీడెందుకు ఉంచుడని చేయవలసిందే, కానీ పెట్టుబడి ఎక్కువ వస్తుంది, దిగుబడి తక్కువ వస్తుంది.
మీరు ఎన్నేళ్ళ వ్యవసాయం చేయబట్టి?
చాలా రోజులు 20 సంవత్సరాలే.
మరి ఒక 20 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్న ఒక రైతుగా వేరే రైతులకు ఏం చెప్తారు మరి? అరే ఎట్లా వ్యవసాయం చేసుకుంటే మంచి లాభాల్ని మంచి దిగుబడిని సాధించవచ్చు అంటారు?
ఉన్నాయి, దాన్ని చేసే విధానం కూడా ఉన్నది, చేస్తారు, అదే విధంగా చేస్తారు. కానీ ఇప్పుడు మనకు ట్రాక్టర్లకు వీల్స్లకు అంటే రేట్లు ఎక్కువ పట్టే, మందులకు రేట్లు ఎక్కువ పట్టే. 900 ఉన్న బస్తా బీస్కు ఇవాళ 1150 అయింది, డిఏపికి 1450 అయింది. అట్లా రేట్లు ఎక్కువైనాయి, మళ్ళీ కూలీలు ఎక్కువైనాయి. ఆ కాలం నాడు నీకు 50 రూపాయలకు ఆరే మొగడు వచ్చిండు, ఇలా 600 అంటున్నాడు, 500 అనబట్టే. అందుకని ఖర్చు ఎక్కువైంది. పంట పండుతుంది కానీ దిగుబడి వస్తుంది, కానీ ఖర్చులు ఎక్కువ అయినాయి అన్నట్టు. దానివల్ల ఆడికాడికి అవుతుంది.
ఎట్లా చేసుకోవాలా మరి? మన ఇంటి మనుషులు చేసుకుంటే మంచిగా ఉంటుందా?
ఇంటి మనుషులు ఎటని చేస్తాం మనం, మనం అందం కదా. ఇవాళ 4 ఎకరాలు పొలం ఉన్నదంటే మనం ఒక్కలం చేసే పని కాదు కదా, దానికి మంది కావాలి, మంది వెళ్తే కూలీలు కావాలి అట్లా. అందుకని ఒక్కరితోనే పని కాదు ఇది. అన్నిటికీ రేట్లు పెరిగినాయి, వడ్లకు కూడా రేటు పెరిగింది, కూలీలు పెరిగిపోయాయి, మందులకు పెరిగిపోయాయి. ఎప్పటిదప్పుడే, అప్పుడేం గట్లుండే, ఇప్పుడేం గిట్లా.
చూసుకుంటే మొత్తానికి మీ జీతం అన్న పడుతుందా లేదా?
జీతం అట్ల లెక్క వేసుకుంటే మాకు నెలకు 1000 కూడా పడది, పడది.
ఆ! ఆ!
ఎందుకంటే మన భూమి మనం అని చేసుకుంటే తప్ప మనకేం పెద్ద లాభం లేదు.
ఆ!
ఇది వేరే ఏమైనా సైడ్ బిజినెస్ ఉంటే 10 రూపాయలు మిగులుతాయి.
హ్మ్.
ఇట్లా మేకలు కానీ, ఏదన్నా గోదలు కానీ, బర్రెలు కానీ ఇట్లా సైడ్గా ఉన్నోనికి పైసలు మిగులుతాయి.
హ్మ్. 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 హ్మ్.
దీని మీద బ్రతకాలంటే వెళ్ళదు.
హుహు.
అట్లా వ్యవసాయం అంటే గట్లుంటుంది,
మరి మీరు ఒక 5, 6 మేకల్ని మేపుతూ కనిపిస్తున్నారు. మరి ఇంకా వీటి సంఖ్య పెంచుకొని వీటి ద్వారా కూడా ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటది కదా! మరి అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
మంచి లాభం ఉంటుంది ఇందులో.
హ్మ్.
నేను కష్టపడ్డా 10 సంవత్సరాల వాటితోని.
హ్మ్.
నేను 10 సనుగులతోని 100 సనుగులు చేసిన.
హ్మ్.
100 సనుగులు చేసిన ఇక నడవలేకపోతున్నా, నాకు శాతగానైతే జంగల్ పోవాలంటే అని మొత్తం ఒకటేసారి అమ్మేసిన.
హ్మ్. హ్మ్.
అమ్మేసిన అంటే ఇక దాని 2-3 నెలలు వస్తుంది, దాని జోలికి పోలేదు.
హ్మ్.
ఇక అనుకోకుండా తీసుకున్నా ఇవి 4 ఉన్నాయి.
హ్మ్. వీటిని పెంచుతారా మరి?
ఇక నాకు ఉండే అప్పుడు ఆ జమాన్లో అవి 5 సంవత్సరాల కిందనే 3.5 లక్షలకు అమ్మిన.
హ్మ్. హుహు.
ఇవాళ ఉంటే అది 10 లక్షలు.
ఆ!
రేట్లు బాగున్నాయి ఇప్పుడు.
హ్మ్.
నేను అమ్మినప్పుడు ఈ పిల్లకు అప్పుడు ఎంత 200 300 అంటే బాగా అయిపోయాయి. ఇప్పుడు 5,000 కావాలి దీనికి. రేట్లు ఇప్పుడు బాగున్నాయి, మంచి లాభం ఉన్నది ఇందులో.
హ్మ్.
వ్యవసాయం కంటే ఇదే లాభం. మేకల పెంపకంతోనే మరి నేను మా పిల్లగాళ్ళకి పెళ్లి చేసింది వీటితోనే.
హ్మ్.
మంచి లాభం ఉంటుంది.
మంచిగా ఇలా సొంత వ్యవసాయ భూమిలో వరి సాగు చేస్తున్నారు. ఇంకా అదనంగా ఈ మేకల పెంపకాన్ని కూడా చేపడుతున్నారు. ఎవరైనా సరే మిమ్మల్ని సంప్రదించాలంటే మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ చెప్పండి.
8688113741.
మళ్ళొకసారి చెప్పండి.
8688113741.
చాలా మంచిది లక్ష్మయ్య గారు. మరి మీరు మంచిగా ఈ వ్యవసాయం చేస్తున్నారు, వరి సాగు చేస్తున్నారు, అదేవిధంగా ఈ మేకల పెంపకం కూడా చేస్తున్నారు. మరి ఈ రెండిట్లో కూడా మీకు మంచి లాభాలు రావాలని ఆశిస్తూ మీరు సాగు చేస్తున్నటువంటి వరి సాగు అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you, thank you.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో వరి సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం దోస్త్ నగర్కు చెందిన గడికొప్పుల లక్ష్మయ్యతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాల్టి ఇల్లు వ్యవసాయం. రేపు రాత్రి 7:15 కిసాన్ వాణి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో ఖరీఫ్ పంటల్లో చీడపీడల యాజమాన్యం గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలిస్తారు. రైతన్నలు ఫోన్ చేయాల్సిన నంబర్లు 08732295081, మరొక నంబర్ 230081. akashvani adilabad కేంద్రం ప్రసారం చేస్తున్న కార్యక్రమాలను ప్రసార సమయంలో వినలేకపోయినా మళ్ళా మళ్ళా వినాలనుకున్న akashvani adilabad కేంద్రం యూట్యూబ్ ఛానల్ ద్వారా వినొచ్చు. అది ఎట్లా అంటే akashvani adilabad కేంద్రం ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలను శ్రోతల సౌలభ్యం కోసం యూట్యూబ్లో అందుబాటులో ఉంచుతున్నాం. వాటిని వినాలంటే akashvani యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడైనా ఎక్కడి నుండైనా వినొచ్చు. akashvani adilabad 100.2 FM మనస్సు నిండా.